Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని కాకుమానులో కేంద్ర మంత్రి pemmasani chandrasekhar పర్యటించారు. స్థానిక జడ్పీ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనానికి హాజరయ్యారు. దళిత కాలనీలో ఆర్వో ప్లాంట్ ఏర్పాటుకు సొంత నిధులు ఇస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు నిర్వహించారు.
ఒక పాజిటివ్ మూమెంట్, ఒక అంటే మీ ఆస్తుల విలువలు పెరగటం కానీ, అంటే ఒక అభివృద్ధి వైపు వెళ్ళటం అనేది ప్రతి ఒక్క చోట జరుగుతూ ఉంది. ఎందుకంటే నాకు తెలుసు, నేను ఈ ప్రాంత ప్రతి నియోజకవర్గంలో ఒక స్కూల్ కడదామని ఒక ఐదు ఎకరాల ల్యాండ్ కొందామని చూస్తే నేనే కొనలేనటువంటి పరిస్థితికి వచ్చింది ఈ రోజున. అంటే అంత రేట్లు పెరిగిపోయినాయి ఒక్కొక్క ఎకరం. అదంతా మీ అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి I'm happy for that. But చెప్పేది ఏంటంటే, అంటే భూముల విలువలు అవన్నీ పెరగటం కూడా మీ అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల వచ్చిందని మీరు దయచేసి మర్చిపోవద్దు. అదేవిధంగా వచ్చిన వెంటనే కాలువల్లో ఉన్నటువంటి గుర్రపు డెక్కని మీ అందరి సహకారంతో తీయించి ప్రతి ఒక్కరికి కూడా వాటర్ వచ్చే విధంగా రామాంజనేయులు గారు ముందుండి నడిపించారు. ఆ విషయాన్ని కూడా మీరు ఎవరు మర్చిపోవద్దని చెప్తా ఉన్నాం.
ఈ కూటమి యొక్క మంచితనము, చలవు లేదా మీ మంచి మనసు, మీ దీవెనతో మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రి అయినటువంటి మన pemmasani chandrasekhar గారికి గట్టిగా స్వాగతం చెప్పండి. మీరు అన్నారు, నేను ఈ మధ్య గ్రామాలకు వచ్చినప్పుడు, మండలానికి వచ్చినప్పుడు, సార్ మేము ఒక మంచి ఎంపీని ఎన్నుకున్నాం, ఒక మంచి ఎమ్మెల్యేను కూడా ఎన్నుకున్నాం. అయితే మంచి అనుకున్నారో వదులుకొని మన కోసం, మన అభివృద్ధి కోసం నడుము కట్టి, కంకణం కట్టి మన మధ్య.